Hi guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అనేవి కింద కామెంట్ సెక్షన్లో నాతో కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. అదేంటి అంటే కామన్ డౌట్ వచ్చేసి CNG కార్స్ అనేవి పర్చేస్ చేయవచ్చా, ఏమన్నా నష్టాలు ఉంటాయా అది పర్చేస్ చేయడం వల్ల, అది బెటర్ అయినా మనకి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో CNG కార్స్ కొనడం మనకి బెటర్ అడ్వాంటేజ్ అయినా డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయా అని అయితే చాలామంది అడుగుతున్నారు. దీని మీద నా ఒపీనియన్ అయితే పర్సనల్గా నేను మీతో ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో మొత్తం టిల్ ఎండింగ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. షార్ట్ అండ్ సింపుల్గా మీకు ఈజీగా అయితే చెప్పేస్తాను, పెద్ద సోదిలాగా ల్యాగ్ అయితే ఏం చేయను అనమాట వీడియోలో. ఓకేనా, let's start the video. First of all C N G cars కొనాలా వద్దా అంటే హ్యాపీగా కొనొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. బట్ కొన్ని జాగ్రత్తలు, అదేవిధంగా కొన్ని సాక్రిఫైజెస్ చేయాల్సి అయితే ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే బూట్ స్పేస్ మొత్తం పోతుంది. కారుకి మెయిన్ ఇంపార్టెంటే బూట్ స్పేస్ కదా, అది మొత్తం పోతుంది. ఆ బూట్ స్పేస్ వాల్యూ ఎప్పుడు మనకి అర్థమవుతుంది అంటే కారులో ఏమన్నా మనం ఎక్కువ లగేజ్ తీసుకొని వెళ్ళాలి అనే సిచ్యువేషన్ మనకి ఎదురైనప్పుడు, మాటి మాటికి ఎదురవుతున్నప్పుడు అప్పుడు దాని విలువ అయితే మనకు అర్థమవుతుంది. అప్పటి వరకు అయితే అర్థం కాదు. బట్ బూట్ స్పేస్ ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే దాంట్లో మనకి సెవెంటీ పర్సెంట్ వరకు బూట్ స్పేస్ అయితే వెళ్ళిపోద్ది, కొలాప్స్ టోటల్గా అయిపోతుంది. థర్టీ పర్సెంట్ ఏమో ఒక చిన్న బ్యాగ్, లేదంటే ఒక చిన్న ట్రాలీ బ్యాగ్, రెండు హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి మాత్రమే మీకు బూట్ స్పేస్ అయితే ఉంటుంది. ఓకేనా, ఇది క్లియర్. నెక్స్ట్ ఏంటి అంటే మీకు ఏదైతే మన పికప్ ఉంటుందో కారు యొక్క పికప్ అనేది కొంచెం ల్యాగ్ అనేది నోటీస్ చేయవచ్చు మీరు. ఓకేనా, పెట్రోల్ కంపేర్ టు పెట్రోల్ మనకి సిఎన్జిలో మనం నడిపేటప్పుడు ఏంటంటే ఆపి మళ్ళీ ఫస్ట్ గేర్ వేసి మూవ్ చేసేటప్పుడు కానీ ట్రాఫిక్లో కానీ కొంచెం ల్యాగ్, ఓకేనా, తొందరగా మూవ్ అవ్వకపోవడము, ఇలాంటి కొన్ని ల్యాగ్స్ అయితే మీరు నోటీస్ అయితే చేయవచ్చు. ఓకే, ఇంకొకటి ఏంటి అంటే చాలా చాలా క్యూ లైన్లో నిలబడాల్సి అయితే ఉంటుంది. మీకు తెలుసు కదా CNG బంక్స్ అనేవి చాలా లిమిటెడ్గా అయితే ఉన్నాయి. ఓకేనా, ప్రజెంట్ హైదరాబాద్లో అయితే సిచ్యువేషన్ కొంచెం బెటర్ అవుతుంది. కానీ ఏంటంటే మినిమం మీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ డే టైంలో మొత్తంలో ఒక forty to fifty minutes or thirty to at least thirty minutes అయినా సరే మీరు CNG ఫిల్లింగ్ కోసం వెయిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇది డ్యామ్ షూర్గా. ఓకేనా, ఎక్కడన్నా ఫ్రీ బంక్ అంటే తక్కువలో మీకు లోకల్లో ఆ బంక్లో ఎవరు ఉండట్లేదు అనుకుంటే నో ప్రాబ్లం. కానీ మీరు ఎటన్నా బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే CNG బంక్స్లో మాత్రం ఒక థర్టీ మినిట్స్ అయితే వెయిటింగ్ అయితే వేసుకోవడమే మీరు. ఓకేనా, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంజన్ లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది అనమాట షూర్గా. ఎందుకంటే పెట్రోల్ మీద నడిచేదానికి కూడా మీకు CNG మీద నడిచేదానికి మీకు ఇంజన్ మీద ప్రెషర్ ఎక్కువయ్యి మీకు ఏదైతే లైఫ్ స్పాన్ ఒక టూ ఇయర్స్ వచ్చే ఏదైతే ఇంజన్ ఉంటుందో మీకు డ్యూరబిలిటీ, అది మీకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ మాత్రం అట్లా ఓకే తగ్గిపోతుంది అనమాట. ఇంజన్ యొక్క లైఫ్ టైం అనేది కొంచెం తగ్గిపోతుంది. అది మాత్రం పక్కాగా నేనైతే చెప్పగలుగుతాను. ఇంకా ఏంటి అంటే కాస్ట్. సిఎన్జికి పెట్రోల్కి మీకు ప్రైస్లో కొత్త కార్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు అటు ఇటుగా one lakh to one lakh twenty one lakh thirty thousand వరకు డిఫరెన్సెస్ అయితే వస్తాయి ప్రైస్లో. పెట్రోల్ ఓన్లీ పెట్రోల్ తీసుకుంటే మీకు వన్ ల్యాక్ అనేది తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పెట్రోల్ కమ్ CNG తీసుకుంటే మీకు వన్ ల్యాక్ ప్లస్ అమౌంట్ అనేది మీకు ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట మీకు. ఓకే, ప్రైస్ అనేది రే ఎక్కువ ఉంటుంది అనమాట పెట్రోల్ కమ్ CNG వెహికల్కి. ఓకే, ఇంకా మనం విషయానికి వస్తే చాలామంది అంటే ఇప్పటివరకు ఎక్కువగా ఏం ఫైర్ యాక్సిడెంట్ ఏం జరగలేదు. బట్ చెప్పేది ఏంటంటే ఈ ఏదైతే CNG సిలిండర్స్ ఇవైతే ఉన్నాయో ఇవి బ్లాస్ట్కి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓకే, పేలిపోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ ఎక్కడ జరగట్లేదు, ఎక్కడో ఒక ఇన్సిడెన్స్ ఓకే అది కామన్ అది. బట్ ఏంటంటే అది చెప్పే అపోహ కూడా ఒకటి ఉంది, అది నిజమైన అవ్వచ్చు, లేదంటే రాంగ్ అవ్వచ్చు, లేదంటే మన విషయంలో జరగచ్చు, చెప్పలేము. అది ఒకటైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే మీకు సర్వీసింగ్లో ఏమైనా డిఫరెన్స్ వస్తుందంటే ఏం పెద్ద డిఫరెన్స్ ఏం రాదు. మీకు సిఎన్జికి ఉన్న పెట్రోల్ ఉన్న ఏదున్నా కానీ మీకు సర్వీస్ కాస్ట్ మొత్తం సేమ్ అయితే ఉంటుంది, యాజ్ it ఈస్గా అయితే ఉంటుంది. ఇంకా నేను మీకు చెప్పాలంటే కొంతమంది ఏంటంటే అన్న మైలేజ్ వస్తుంది కదా అంటారు. యా, మీకు కంపేర్ టు పెట్రోల్ మైలేజ్ అనేది బెస్ట్. ఓకేనా, మీకు లోకల్లో నడిపినా హైవే మీద నడిపినా కానీ మీకు కాన్స్టెంట్ మైలేజ్ ఇవ్వడానికైతే CNG చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు మైలేజ్ పరంగా మీకు కావాలి, మీరు ఎక్కువగా ట్రావెల్ చేసే వాళ్ళైతే CNG బెస్ట్ మీకు, నో డౌట్ తీసేసుకోవచ్చు వెంటనే. ఓకేనా, మీకు టాటాకు సంబంధించి కార్స్లో CNG ఉన్నాయి, మారుతి సుజుకి సంబంధించిన కార్స్లో, హుండాయి దాంట్లో చాలా వాటిలో అన్నిట్లో ఇప్పుడు ప్రజెంట్ అన్నిట్లో వచ్చేసాయి. బట్ మీరు ఇక్కడ తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్త ఏంటి అంటే కంపెనీ ఫిట్టెడ్ CNG వెహికల్స్ మాత్రమే తీసుకోండి. ఎందుకు ఇట్లా చెప్తున్నాను అంటే బయట మనోళ్ళు కొంచెం తెలివిగా ఆలోచించి బయట కొన్ని అనాథరైజ్డ్ ఏజెంట్స్ దగ్గర CNG అయితే ఫిట్ చేయించుకుంటున్నారు. అంటే ఆల్రెడీ ఉన్న కార్స్కి వాళ్ళు పర్చేస్ చేసిన కార్స్కి థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ పెట్టేసేసి వాడు ఒక త్రీ ఇయర్స్ ఏమో వారంటీ, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాడు. ఆ వారంటీ పెట్టేసేసి ఆ ఫార్టీ థౌజండ్ ఇచ్చేసి CNG ఫిట్ చేయించుకుంటున్నారు. అంటే కంపెనీ ఫిటెడ్ కాకుండా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనమాట ఇది. ఇలా చేసుకోవడం వల్ల మాత్రం చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. మీకు ఇంజన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా అయితే ఉంటాయి. మీకు వారంటీ పోతుంది ఫస్ట్. మీరు CNG కార్ కాకుండా నార్మల్ కార్ కొని మీరు మధ్యలో మైండ్ చేసుకొని సిఎన్జికి షిఫ్ట్ చేసుకోవాలి, మైండ్ చేంజ్ అయ్యి అనుకుంటే మాత్రం మీకు కంపెనీ వారంటీ పోతుంది. తర్వాత ఇంజన్ కూడా మీకు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా కార్ సస్పెన్షన్ మీద కూడా మీకు డ్యామేజ్, సస్పెన్షన్ డ్యామేజ్. ఎందుకంటే మీకు ఆల్రెడీ కంపెనీ పెట్రోల్ కార్ ఇచ్చినప్పుడు దానికి సంబంధించి ఎంత సస్పెన్షన్ ఉండాలి, ఎంతమంది ఫిట్ అవుతారు ఏంటి అనేది క్లియర్గా ఒక ఐడియా ఉంటుంది. అది మీరు ఎక్స్ట్రాగా దాన్ని ఫిట్టింగ్ చేయించి వెనక అది మళ్ళీ దానికి తోడు ఇంకా పర్సన్స్ దాంట్లో కూర్చుంటే అది సస్పెన్షన్ అనేది డ్యామేజ్ అవుతుంది, ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీకు ఇంకా అది కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట మీకు ఈ రిపేర్స్కి వాటికి. కాబట్టి నా ఒపీనియన్ తర్వాత నా పర్సనల్ చాయిస్ మీరు చూసుకోవాలి అనుకుంటే మాత్రం కంపెనీ ఫిటెడ్ CNG వెహికల్స్ తీసుకోండి, చాలా అంటే చాలా బెస్ట్. ఈ డిసడ్వాంటేజ్ అయితే ఉంటూనే ఉంటాయి, ప్రాబ్లం లేదు. కానీ CNG తీసుకోండి, మీకు పొల్యూషన్ కూడా ఏముండదు, పొల్యూషన్ ఫ్రీ వెహికల్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు బడ్జెట్ తక్కువ అవుతుంది ఎటన్నా వెళ్ళి రావాలి అనుకుంటే, ఓకేనా. CNG వెహికల్స్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ కంపెనీ ఫిట్టెడ్ CNG మాత్రమే ప్రిఫర్ చేయండి. బయట అనాథరైజ్డ్గా బయట సర్వీస్ సెంటర్స్లో ఎక్కడన్నా CNG ఫిట్ చేస్తాము అని ఎక్కడన్నా మీకు టెంప్ట్ చేసి మీరు పెట్టించుకోవాలనుకున్నా కానీ అదైతే స్కిప్ చేయండి, అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. Thank you friends. మీకు ఈ వీడియో మీద ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో హ్యాపీగా నాతో అయితే షేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కోసం మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్కి అయితే ఒకసారి సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you friends, keep smiling, bye bye.